BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా శ్రీకాళహస్తిలో ఆయనకు ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. భవిష్యత్ తరాల రంగాలపై దృష్టి సారించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం చంద్రబాబు కృషి చేస్తున్నారని, వారి తీరు ప్రశంసనీయమని ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి అన్నారు. తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు, ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మేరకు ఆయన పలుచోట్ల శ్రీకాళహస్తి దేవస్థానాల్లో చీరలు పంపిణీ చేసి వాళ్ళ అమ్మ బృందమ్మ ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి దేవస్థానాల్లో చేసినారు. ప్రసాదాలు కూడా టీడీపీ పార్టీ ఆఫీస్ కాడ కేక్ కట్ చేసినారు. అనంతరం శ్రీకాళహస్తి ఆసుపత్రిలో రోగులకు పాలు, బ్రెడ్లు, బిస్కెట్లు పంచారు. పలుచోట్ల తిరుగుతారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు. భవిష్యత్ రంగాలపై దృష్టి సారించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఆయన అవిశ్రాంతిగా కృషి చేస్తున్నారన్న తీరును ప్రశంసనీయమని, ఆయన దీర్ఘాయుషు, ఆరోగ్యవంతమైన జీవితం కోసం ప్రార్థిస్తున్నానని పేర్కొన్నారు ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి.
ఏమయ్యా షాప్ ఇంకా ఎన్ని రోజులైంది మీ పని? రోడ్డు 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 ఎక్కడి నుంచి పని చేయలేదు, ఎక్కడి నుంచి చేయలేదు. ఎన్ని రోజులైంది మీకు బెడ్స్? వన్ వీక్ అయింది. పెట్టచ్చు కదా. తీసుకో బిస్కెట్.
విజయ్, వీడియో వీడియో తీన ఫోటో తీసి. నేను వీడియోస్ తీస్తున్నాను, నేను ఫోటో తీస్తున్నాను.
పూజ్యులు మా తండ్రితో సమానమైన నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా ఈరోజు శ్రీకాళహస్తి స్వామివారి అమ్మవారికి అభిషేకాలు, పూజలు, ప్రత్యేకమైన పూజలు. మరి చంద్రబాబు నాయుడు గారు వందేళ్లు హాయిగా ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పాలించాలని, మోడీ గారి చల్లని దీవెనలు మనకు ఉండాలని, అలానే వాళ్ళ కుటుంబం అంతా కూడా సుఖశాంతులతోని అష్టైశ్వర్యాలతోని ఆరోగ్యంగా చిరకాలం ఉండాలని చెప్పి స్వామివారికి ప్రార్థించడం జరిగింది. ఏ టాల్ లీడర్ చంద్రబాబు నాయుడు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. Character, capacity, capability, a game changer. Last బాల్లో six కొట్టి టీముని ఏ రకంగా గెలి గెలిపిస్తారో, ధోనికి సచిన్కి ఏ రకంగా పవర్ ఉందో అదే రకంగా C B N happy seventy fifth birthday, happy birthday sir. తప్పకుండా మేమందరం యంగ్స్టర్స్ ఎల్లకాలం మీతో ఉంటాం. నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మీకెంత లాయలిస్టు, ఎప్పుడు కూడా మీతో పాటే ఉన్నాడు. ఓ బాంబ్ బ్లాస్ట్ దగ్గర నుంచి, వైస్రాయ్ హోటల్ దగ్గర నుంచి అన్నిట్లో మీతో పాటు ఉండి మీతో పాటు నడిచి ఆయన తుది శ్వాస వరకు కూడా నాకు ఇంకా గుర్తు, మీరు హోటల్కి వచ్చినప్పుడు ఏ రకంగా మీరు నాన్నగారు చేపట్టుకొని మీరు కళ్ళల్లో నిలబెట్టున్నారో ఆయన కళ్ళల్లో నిలబెట్టున్నారు. అట్నే మీరు అదే రకంగా మీరు ఇంటికి వచ్చినప్పుడు, నాన్నగారు ఆరోగ్యం వారు ఇంటికి వచ్చినప్పుడు ఏ రకంగా మీ అనుబంధం మేమందరం చూసాం. ఏ రకంగా అయితే నాన్నగారు ఆయన చివరి కట్టకాలే వరకు చంద్రబాబు నాయుడు గారితో ఉన్నారో, అదే రకంగా నా చివరి కట్ట కాలే వరకు నేను లోకేష్ అన్నతోని బాబు గారితో ఉంటాను. బాబు గారి తర్వాత లోకేష్ అన్నని ముఖ్యమంత్రి చేసే వరకు.